సమ్మక్క సారక్క జాతరలో మనోళ్ళు బుచ్చేపల్లె గ్రామస్తులు నాకు సడన్గా కలిసిండ్రు.
బైరి విజయ్, నాగమణి, గౌరు, గంగా, చంద్రశేఖర్, రాజ్యలక్ష్మి, మహాన్విత, అజయ్, కార్తీక్,
చూడండి వీళ్ళను. చెప్పండి, మీరు ఈ సమ్మక్క సారక్క జాతరకు వచ్చిండ్రు కదా, ఏ విధంగా మీకు అనిపించిందో చెప్పండి.
మానస, చందన అందరూ అయితే అమ్మవారి పేరు మీద వంద రూపాయలు సమర్పించారు.
చెప్పండి. ఆ అమ్మ దర్శనం కోసం కదా వచ్చింది.
అమ్మ దర్శనం కోసం వచ్చినాం.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుడు ఆరు ఆరోగ్యాలు కలిగించాలని కోరుతున్నాం.
చాలా బాగా దర్శనం అయింది. రద్దీ కూడా సాయంత్రం వరకు బాగా అయ్యే అవకాశం ఉంది.
అవును,
ఇక మాకు కూడా తొందరగా దర్శనం అయింది.
ఉంగరాల ప్రభాకర్ అమ్మవారికి యాభై రూపాయలు సమర్పించారు.
మేము కూడా వెళ్ళిపోతాం.
వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు
చాలా సంతోషం. సౌకర్యాలు అన్నీ మంచిగా ఉన్నాయా?
అన్ని సౌకర్యాలు బాగున్నాయి.
ఉండాలని ఆ భగవంతుని కోరుదాం. చెప్పండి.
సింగరేణి సంస్థ ఏర్పాటు చేసింది.
చెల్లా అశోక్, సుజాత, శ్రీచరణ్, అర్జున్ అమ్మవారికి యాభై ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు.
సింగరేణి సంస్థ కూడా చాలా బాగా ముందుకు వచ్చి జాతరను ముందుకు సాగనంపారు. ఓకే.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ సమ్మక్క సారలమ్మల దీవెనలు ఉండాలని కోరుకుందాం.
సంతోషం, మీరు కలిసినందుకు నాకు సంతోషంగా ఉన్నది. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.
ముత్యం చిన్నయ్య,
ఏం సంగతిరా నానిగా?
ఓటాల రవీంద్రరావు గారు, మాధవి వారి పేరు మీద యాభై ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు.
రైట్, పదండి.
సాహితీ కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా యాభై రూపాయలు కానుక సమర్పించినారు.
స్వామి
వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
ఈ జాతరలో వేరే వేరే గ్రామాల ప్రజలు కూడా ఇక్కడ కలుస్తున్నారు.
మోక్షిత బొమ్మలక్క అమ్మవారి పేరు మీద వంద రూపాయలు సమర్పిస్తున్నారు.
సంతోషంగా
వారికి వారి
నాకు చాలా
ఉంటున్నారు.
కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయన ఆరోగ్యాలు ధన ధాన్యాలు కలిగించాలని ఆ
సంతోషంగా ఉన్నది. సమ్మక్క సారక్క అది దేవుడు
దయ వల్ల ఇక్కడెక్కడ
భగవంతుని కోరుతున్నాం.
ఆ
ప్రజలు అందరూ ప్రతి ఊరు నుండి వచ్చి
ఎలుగుల వేణుగోపాల్, లలిత, సాయి
ప్రతి ఊరు నుండి వచ్చి
సంతోషంగా
ప్రసాద్, ప్రణయ్,
సంతోషంగా ఆ
ఇక్కడ
రమాదేవి
దేవతామూర్తులను దర్శించుకుంటున్నారు.
అమ్మవారికి అన్ని రకాల
కట్టు కట్టు వెంకటేష్ ఇరవై ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు.
అదేవిధంగా నాకు వాళ్ళందరూ కలుస్తున్నారు.
వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయన ఆరోగ్యాలు కలిగించాలని కుటుంబ శ్రీలత కుటుంబ సభ్యులు అమ్మవారి కానుక సందర్భంగా యాభై రూపాయలు కానుక సమర్పించారు.
చాలా సంతోషంగా ఉన్నది. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel మందమర్రి. ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి ఈ పరిసర ప్రా- అన్న అన్న శంకరన్న, అవో శంకరన్న ఏమో చెప్తున్నాడ.
వంద రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలి అమ్మవారు.
ఏందో శంకరన్న, శంకరన్న
ఆ,
సమర్పిస్తున్నారు. యాభై ఒక్క రూపాయలు సమర్పిస్తున్న వారికి అమ్మవారి శుభ
ఏం చెప్పు ఇక
ఈ త్రీ ఇయర్స్కి ఒకసారి సమ్మక్క
ఆశీస్సులు చల్లని దీవెనలు ఉండాలని
గట్టిగా చెప్పు శంకరన్న.
సారక్క సమ్మక్క సారక్క వస్తుంది కాబట్టి దీనికోసం ప్రజలందరూ
ఆ భగవంతుని కోరుతున్నాం. జరగాలి మీరు.
అవును,
వేసి చూస్తారు. ఆ సమ్మక్క సారక్క జంగల్లో కానీ ఏడ ప్రజలు మూట కుడిటాలు వేసుకొని ఉంటారు.
వీరగోని భాస్కర్ బాబు యాభై ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు అమ్మవారికి. సాయి కృష్ణ, సుగుణ,
అవునవునే.
వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేదు.
మాధవి,
అన్ని రకాలుగా సమ్మక్క సారక్క నమ్ముకున్నారు కాబట్టి ప్రజలందరూ అందరూ వస్తారు,
శ్రీనిక, సంసిత, శివాని అమ్మవారి పేరు మీద కుటుంబ సభ్యులందరూ యాభై ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు.
అంటే ఈ జాతరలో ఒక పురుగు కానీ ఏది కుడతలేదు,
ఎలాంటి ఇబ్బందులు ఉండయి.
వారికి అమ్మవారి దీవెనలు కలిగించాలని
తేలు కూడా కుడతలేదు.
తేలు గుట్టది, పాము గుట్టది, ఏమి గుట్టది.
ఎందుకంటావు?
అమ్మవారి పేరు చెప్తే, సమ్మక్క సారక్క పేరు చెప్తే దూరం వెళ్ళిపోతాయి పురుగు బూసి అన్ని రకాలుగా.
రాంపల్లి సత్యనారాయణ, నరేష్, విజయ నూట ఒక్క రూపాయి అమ్మవారి పేరు మీద చదివించారు.
నిజంగా ఆ సమ్మక్క సారక్క మహత్యం అట్లున్నది.
వారికి అమ్మవారి దీవెనలు కలిగి సుఖశాంతులతో జీవించాలని అమ్మవారి వారికి చక్కటి
ఆ మాత్యం అట్లా ఉండదు
నిజంగా మంచిగా
జీవనాన్ని కలిగించాలని
నిజంగానే.
గ్రేట్, సూపర్ శంకరన్న, నువ్వు మంచిగా చెప్పినావు అన్న ప్రజలకు.
కోరుకుంటున్నాం.
ఓకే ఓకే
అడిచెర్ల రమేష్, రమాదేవి, అన్వేష్ వారి కుటుంబ సభ్యులు అమ్మవారికి వంద రూపాయలు సమర్పించారు.
ఈ జాతరలో ఎప్పుడైనా మీరు విన్నారా, ఎవరికైనా కూడా ఒక తేలు కుట్టిందని, ఒక పాము కుట్టిందని కానీ
వారికి వారి కుటుంబ సభ్యులకు
యాక్సిడెంట్ కానీ
ఎక్కడైనా కూడా ఆ మేడారం
చల్లని దీవెనలు
ఎలాంటి
జాతర అంత పెద్ద పెద్ద సముద్రం లాంటి ఆ జాతరలో కానీ, ఇక్కడ చిన్న చిన్న జాతరలో కానీ ఎక్కడైనా మీరు విన్నారా?
ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
అలాంటి జరగదు. ఎందుకంటే అది power of Sammakka Sarakka.
Health Department
yeah.
ఉంటా.
మళ్ళా.
వారు సుబ్బారాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. మాకు ఈ సమ్మక్క సారలమ్మను దర్శించుకుని వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తుపాకుల సత్యనారాయణ.